నెల్లూరు నగరంలోని 47వ డివిజన్ సమస్యల పరిష్కారానికి కార్పొరేటర్ పోట్లూరి రామకృష్ణ వేదికగా నిలిచారు. రాష్ట్ర మంత్రి నారాయణ పిలుపు మేరకు డివిజన్ ప్రజల ఇబ్బందులను నేరుగా తీసుకునేందుకు ఆయన నిర్వహించిన మహాప్రజా దర్బార్ విజయవంతమైంది. బీసీసీఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ధర్మవరపు సుబ్బారావు, డివిజన్ ఇన్ఛార్జ్ ధర్మవరపు గణేష్ కుమార్లతో కలిసి రామకృష్ణ వార్డులోని ప్రతి గల్లీని పర్యవేక్షించారు. డ్రైనేజీ, సిమెంట్ రోడ్లు, తాగునీటి సమస్యలపై వచ్చిన ఫిర్యాదులపై ఆయన తక్షణమే స్పందించి పనులు వేగవంతం చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
ప్రజా దర్బార్ కార్యక్రమం 47వ డివిజన్లో జరుగుతూ ఉంది. ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు ఈ కార్యక్రమాన్ని వినియోగించేందుకు మన వార్డులోని ప్రజలందరూ విచ్చేసి వారికున్న చిన్న చిన్న సమస్యల గురించి అర్జీలు, వినతి పత్రాలు ఇక్కడున్న సెక్రటరీలు, మన అడిషనల్ కమిషనర్ అటువంటి వాసుదేవబాబు గారి సమక్షంలో మనకి ఈ అర్జీలు ఇవ్వడం జరిగింది. ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఉపయోగించుకుంటున్న ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన గౌరవ ముఖ్యమంత్రి వారు మన నారా చంద్రబాబు నాయుడు గారు, మన గౌరవ మున్సిపల్ అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ మన నారాయణ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నెల్లూరు నగర వ్యాప్తంగా దిగ్విజయంగా కొనసాగిస్తూ నెల్లూరు 28 డివిజన్లకు సంబంధించి ప్రజలకి ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆయా ప్రాంతాల్లో ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ కార్యక్రమంలో అంటే ఈ ప్రతి 15 రోజులకు ఒకసారి ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మనం ప్రజలందరూ కూడా తెలియజేసుకొని వారికి ఇంటి స్థలం కావాలన్నా, పెన్షన్ కావాలన్నా, హౌసెస్ కావాలన్నా కూడా టిడ్కో హౌసెస్ మీద ప్రతి సమస్య మీద వచ్చి వాళ్ళు అర్జీలు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా నారాయణ సారు నెల్లూరు ప్రజల పట్ల తీసుకుంటున్న నిర్ణయాలు ప్రజలందరూ సంతోషంగా రిసీవ్ చేసుకుంటున్నప్పటికీ వారికి ఉన్న చిన్న చిన్న సమస్యల్ని ఈ విధంగా తెలియజేసుకుంటూ రాబోయే కొద్ది రోజుల్లోనే ఈ సమస్యలన్నీ పరిష్కారం అయ్యేందుకు కృషి చేసేందుకు మన గౌరవ మేయర్ గారు రూప్ కుమార్ యాదవ్ గారు, మన కమిషనర్ గారు వీరందరి ఆధ్వర్యంలో ఒక ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసి వచ్చిన వినతి పత్రాలన్నీ కూడా ఆన్లైన్ ద్వారా చెక్ చేసి వారందరికీ ఫోన్ ద్వారా కానీ మెసేజ్ ద్వారా కానీ వాళ్ళు ఎలిజిబుల్లో ఉన్నారా లేదని తెలియజేయమని చెప్పారు. ఇటువంటి సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రతిదీ ప్రజా విజ్ఞప్తుల కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నప్పుడు రాబో రోజుల్లో ఈ అర్జీలు తక్కువ శాతం జరగాలనే ఉద్దేశంతో అంటే ప్రతిరోజు కలెక్టర్ ఆఫీస్కో, మున్సిపల్ ఆఫీస్కో, సచివాలయాలకు ప్రజలు వారి సమస్యను చెప్పుకునేందుకు వస్తున్నారు, సమయం వేస్ట్ అవుతుంది. కాబట్టి ఈ విజ్ఞప్తుల దినోత్సవం సందర్భంగా సారు ఇవన్నీ తెలియజేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలు వచ్చే విధంగా చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా మనకు ఈ ఫ్రీ బస్ అయితేమి, తల్లికి వందనం అయితేమి, 4000 రూపాయల పెన్షన్ అయితేమి, ఇవన్నీ ఇస్తూ కూడా రాబోయే రోజులు ఇంకా ఏదైతే వాగ్దానం చేశారో అవన్నీ కూడా నిలబెట్టేందుకు ప్రయత్నం చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా నారాయణ సారు నెల్లూరులో డెవలప్మెంట్ కార్యక్రమాలు, ఇరిగేషన్ కెనాల్స్ ఈ మధ్యకాలంలో ఎక్కడైతే పైనుంచి వచ్చే నీరు పూర్తి స్థాయిలో కింద భాగం పోయేందుకు ఆక్రమితంగా ఉన్న చిన్న చిన్న సమస్యలు పరిష్కరించుకుంటూ పెద్ద పెద్ద 50 కోట్ల రూపాయలతోటి ఈ కెనాల్స్ని డెవలప్మెంట్ చేయడం, నెల్లూరు 47 డివిజన్లు, 47 మొత్తం 54 డివిజన్ల పార్కులు అభివృద్ధి చేసుకుంటూ 47 పార్కులను అభివృద్ధి చేయడం జరిగింది. ముఖ్యంగా మనం గొప్పగా చెప్పుకోవాలంటే ఈరోజు ఎక్కువగా మనకు డివిజన్లు ఒక సిటీ 1 ఇటు పక్క 47, 42, 43, 54 డివిజన్లలో మైనార్టీ పిల్లలు ఎక్కువగా పేదరికంలో ఉంటూ స్వర్ణకారులుగా దరిదాపు చాలామంది ఉన్నారు. వీరందరూ కూడా పనులు లేకుండా ఇబ్బంది పడుతూ ఈ ప్రైవేట్ స్కూల్లో ఫీజులు కట్టుకోలేకుండా ఇబ్బంది పడుతున్నందువల్ల సార్ ఒక మంచి నిర్ణయం తీసుకొని దానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ వస్తే పిల్లలకి ఫ్రీ విద్యని ఇవ్వాలి అనే ఉద్దేశంతో రాష్ట్రంలోనే దేశంలోనే ప్రప్రథమంగా శ్రీ అబ్దుల్ కలాం గారి ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పి మనకు వక్ఫ్ బోర్డ్ ల్యాండ్లో 5 ఎకరాల్లో నిర్మించేందుకు మొన్న శంకుస్థాపన చేయడం జరిగింది. వచ్చిన సంవత్సరం 8 నెలల్లోనే సార్ ఎన్నో నిర్ణయాలు తీసుకొని నెల్లూరు నగరాన్ని ముందుకు తీసుకెళ్తున్న మన మంత్రివర్యులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.